అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో వర్కరు హెల్పర్ కూడా E-KYC అనేది చేయమని చెప్పాము. అయితే E-KYC ఎలా చేయాలనేది ఒకసారి వీడియోలో చూద్దాము. ఇప్పుడు మనం E-KYC చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే మోర్ ఆప్షన్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది కదండి. ఇక్కడ వ్యూ ప్రొఫైల్ అని ఉంది కదా, మోర్ ఆప్షన్ టచ్ చేస్తే వ్యూ ప్రొఫైల్ టచ్ చేయాలండి. వ్యూ ప్రొఫైల్ టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఒకసారి చూడండి, బ్లూ కలర్లో కంప్లీట్ E-KYC అని ఉంది కదా, ఇక్కడ అక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మీకు ఏం అడుగుతుందంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఓకేనండి, ఇక్కడ మనం చూడండి, ఇక్కడ మనకి ఎంటర్ ఆధార్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ ఆధార్ నెంబర్ దగ్గర ఆధార్ అనేది ఎంటర్ చేయాలి. ఎలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్స్ ఒకటి ఉంది కదా, ఈ బాక్స్లో క్యాప్చర్ ఉంటుంది. ఇక్కడ ఏదైతే ఇమేజ్ క్యాప్చర్ ఉందో అదే ఎంటర్ చేయాలి. ఇక్కడ సేమ్ క్యాపిటల్ లెటర్ ఉంటే క్యాపిటల్ లెటర్, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్. ఓకేనండి, ఇలా చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు కరెక్ట్గా ఎంటర్ చేయాలి. అలాగే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మాత్రమే ఓటీపీ వస్తుంది. ఓకేనండి, ఆ మొబైల్ నెంబర్ కనుక పనిచేయట్లేదు ఇప్పుడు అనుకుంటే కనుక నెట్ సెంటర్కి వెళ్ళి ఆధార్కి మొబైల్ నెంబరు అప్డేట్ చేయించుకోండి. ఓకేనండి, ఎవరికైనా మీరు ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ మేము ఉపయోగించట్లేదు లేదు అనుకుంటే కనుక నెట్ సెంటర్లోకి వెళ్ళి ఆధార్ సర్వీస్ సెంటర్కి వెళ్తే అక్కడ మీ ఫోన్ నెంబర్ని అప్డేట్ చేస్తారు. ఓకేనండి, ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే మొబైల్ నెంబర్కి మనం ఎంటర్ చేసుకున్నామో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓకేనండి, మెసేజ్ వచ్చినప్పుడు ఆ మెసేజ్ బాక్స్ ఓపెన్ చేసుకొని ఏదైతే ఓటీపీ వచ్చిందో ఆ మెసేజ్ టైప్ చేయాలి. ఇక్కడ టైప్ చేసేటప్పుడు మెసేజ్లో బాక్స్లో కూడా కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి. మెసేజ్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మనకి ఫోన్లో మొబైల్ అంటే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మెసేజ్ వస్తుంది, ఓటీపీ. ఆ ఓటీపీ ఎంటర్ చేసుకొని ఇక్కడ మనం కంటిన్యూ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఇలా మనకు ఆధార్కి వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఓటీపీ 5 మినిట్స్ వ్యాలిడిటీ ఉంటుందండి. ఆ 5 మినిట్స్లో మనం ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఏ నెంబర్ అయితే ఎంటర్ చేస్తామో ఆ మొబైల్ నెంబర్కి యాడ్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి. ఇలా ఓటీపీ వచ్చిన తర్వాత కంటిన్యూ అని టచ్ చేయాలండి. ఇలా టచ్ చేసిన తర్వాత ప్రాసెస్ 6 నెంబర్స్ ఏమని అడుగుతుంది, మార్చుకోమని అడుగుతుంది. ఇక్కడ మనకి 6 నెంబర్స్ అంటే మనం ఏదైనా నెంబర్ అనేది 6 డిజిట్స్ ఇచ్చేసుకోవచ్చు. ఇచ్చుకున్న తర్వాత కంటిన్యూ అనేది ఎంటర్ చేయండి. ఇలా కంటిన్యూ అనేది ఎంటర్ చేసిన తర్వాత అలౌ చేయమని అడుగుతుందండి. అలౌ చేసేయచ్చు. ఇలా అలౌ చేసేసుకుంటే ఆధార్ అప్డేషన్ అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకేనండి. ఇక్కడ ఏమని వచ్చింది చూడండి, eKYC has been successfully completed అని వచ్చింది కదా, ఇలా వచ్చేస్తుంది. ఓకేనండి. ఇలాగా గో టు my home అని ఉంది కదా, ఇక్కడ కంప్లీట్ చేసుకుంటే మనకి ఈకేవైసీ పూర్తి అయిపోతే ఇక్కడ చూడండి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయినట్టు 2 టిక్ మార్కులు వస్తుంది, అలాగే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇలా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇదే విధంగా వర్కర్ కూడా చేయాలి. ఓకేనండి. కొంతమందికి ఏమొస్తుందంటే ఇక్కడ ఇదే విధంగా హెల్పర్లు కూడా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత 6 డిజిట్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది కదా, మీ మొబైల్ నెంబర్లో 6 అంకెలైనా ఎంటర్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డులో 6 అంకెలు ఫస్ట్ స్టార్టింగ్ 6 అంకెలైనా ఎంటర్ చేసుకొని పిన్ నెంబర్ అది పెట్టుకొని సబ్మిట్ చేసేసుకొని అలౌ చేసేస్తే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనం హెల్పర్ ఉన్నారు కదా, హెల్పర్ డేటా ఎక్కడ చేయాలనేది కూడా చూద్దాం. హెల్పర్ కూడా మోర్ ఆప్షన్ ఓపెన్ చేసి ఇక్కడ AWH profile అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఇలా టచ్ చేసుకుంటే మనకి హెల్పర్ది కూడా ఈకేవైసీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈకేవైసీ ఓపెన్ అయిన తర్వాత ముందు వర్కర్ కంప్లీట్ అయిపోయింది, తర్వాత హెల్పర్ది కంప్లీట్ అయిపోతుంది. ఓకేనండి. ఈ విధంగా ఆధార్ అప్డేషన్, ఆధార్లో ఈకేవైసీ అనేది ఈ విధంగా కంప్లీట్ చేయాలి. ఇంకా వర్కరు, హెల్పరు ఇంకా ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేసేసుకోండి. ఇంకా ఎవరికైనా ఇప్పుడు మనం 6 డిజిట్ పిన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కూడా అక్కడ ఫర్గెట్ పిన్ నెంబర్ అని వస్తుంది. అంటే మనం యాడ్ చేసిన పిన్ నెంబర్ కూడా ఒక్కోసారి పిన్ నెంబర్ కూడా తీసుకోకుండా పిన్ నెంబర్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ ఫర్గెట్ పిన్ నెంబర్ అని ఏదైతే వస్తుందో అక్కడ టచ్ చేసి పిన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డులో ఉన్న విధంగానే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సేమ్ ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఓకేనండి. అందరూ కూడా వీడియోలో చెప్పిన విధంగా కంప్లీట్ చేసేయండి. ఓకేనండి, thank you. కొంతమందికి ఈకేవైసీ అప్డేట్ చేసినప్పుడు పిన్ నెంబరు మార్చింది సెట్ అవ్వదండి. సెట్ అవునప్పుడు ఏం చేయాలంటే పిన్ నెంబర్ మార్చుకోవడానికి ఇక్కడ ఫర్గెట్ సెక్యూరిటీ పిన్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ డేటు, మంత్, ఇయర్, ఆధార్ కార్డులో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఏ మంత్ అయితే ఉందో ఆ మంత్ మాత్రమే ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇయర్ కూడా సేమ్ ఆధార్లో ఉన్న విధంగానే వేసి ఇక్కడ సబ్మిట్ అనేది చేసుకున్న తర్వాత మనం పిన్ నెంబర్ అనేది మార్చాలి. ఇప్పుడు ఒక బెనిఫిషియరీకి, ఒక వర్కర్కి ఎలా వచ్చింది అనేది నేను మారుస్తున్నాను. ఇది కూడా ఈకేవైసీలో ఇది కూడా ఒక స్టెప్ అండి. కొంతమందికి నేను ముందు ఫోన్ నెంబర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ కొట్టాను. ఓటీపీ కొట్టంగానే మన ఇష్టం వచ్చింది 6 నెంబర్స్ అనేది ఓటీపీ ఇచ్చుకొని సబ్మిట్, 6 నెంబర్స్ అనేది పిన్ నెంబర్ ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేయగానే ఓకే అయిపోయింది. కొంతమందికి ఏ పిన్ నెంబర్ మార్చినా సెట్ అవ్వదు. అలాంటప్పుడు ఫర్గెట్ పాస్వర్డ్ అని వచ్చింది కదండి, ఫర్గెట్ పిన్ అని అక్కడ టచ్ చేసుకున్న తర్వాత మనకి ఆధార్లో ఉన్న విధంగా డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ వేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అనేది టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు మనకి పిన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. పిన్ నెంబరు మీ మొబైల్ నెంబర్లో 6 డిజిట్స్ ఎంటర్ చేసుకొని సబ్మిట్ కొట్టుకోవచ్చు. ఓకేనండి. స్టార్టింగ్ 6 నెంబర్స్ మొబైల్ నెంబర్లో ఉన్నాయి ఎంటర్ చేసుకొని కంటిన్యూ అనే ఆప్షన్ టచ్ చేసుకుంటే ఇక్కడ సెండ్ అవుతుంది. ఒకవేళ పిన్ నెంబర్ అది కూడా సెట్ అవ్వటం లేదు అనుకుంటే కనుక వేరే నెంబర్ వేసుకొని ఇక్కడ కంటిన్యూ టచ్ చేసుకుంటే సరిపోతుంది. 6 అంకెల పిన్ నెంబరే ఉండాలి, ఎక్కువ నెంబర్ అనేది ఉండకూడదు. ఓకేనండి. ఇలా వేసుకున్న తర్వాత కంటిన్యూ అని టచ్ చేస్తే ప్రాసెస్ అవుతుంది. కొంచెం టైం పడుతుంది అప్డేట్ అవటానికి. ఇలా అయిన తర్వాత మనకి ఇలా వస్తుంది చూడండి. అలౌ అనేది చేయాలి. అలౌ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, eKYC has been successfully completed. ఓకేనండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత గో టు ప్రొఫైల్ ఓపెన్ చేసి ఈకేవైసీ చూస్తే ఇక్కడ ఇది అవుతుంది. ఈకేవైసీ స్టెప్ 2లో ఇలా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈకేవైసీ అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా 100% కంప్లీట్ చేయండి. అలాగే హెల్పర్స్ కూడా చేయండి. హెల్పర్స్కి ఎక్కడ చేయాలనేది ఆల్రెడీ నేను చెప్పడం జరిగిందండి. మోర్ ఆప్షన్లోనే అప్డేట్ AWH profile అని ఉంది కదా, అక్కడ ఓపెన్ చేస్తే హెల్పర్ డీటెయిల్స్ కూడా ఈ విధంగా ఎంటర్ చేస్తే సబ్మిట్ అవుతుంది. ఓకేనండి. అందరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయండి. Thank you.